Hello friends, welcome to my channel. Today's recipe గోరుచిక్కుడుకాయ కొబ్బరి అండి, ఫ్రై అనమాట. ఇది సైడ్ డిష్ చాలా బాగుంటుంది. రోటీలోకి, చపాతీలోకి, తర్వాత రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. Tasty tasty, healthy healthy. Okay, ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కొబ్బరి చేద్దామండి. ఇది సైడ్ డిష్, ఇది చాలా బాగుంటుంది, మంచిది కూడా అనేది. ఎలా చేయాలో చూద్దాము. దీన్ని గోరుచిక్కుడుకాయలు నేను ఒక half K G three hundred grams తీసుకున్నాను. దీన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకుందాము ముందుగా. తర్వాత కొద్దిగా వాటర్ వేసి సాల్ట్ వేసి ఉడికించుకుందాం. చూడండి, ఈ గోరుచిక్కుడుకాయ నేను ఇలాగ సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. దీనిలోనే కొంచెం కడిగేసిన కడిగేసి ముక్కలు కట్ చేసి కొంచెం ఒక చిన్న గ్లాసులో వాటర్ పోయండి, కొంచెం చాలు. అలాగే ఒక కొద్దిగా దీనికి సరిపడంత సాల్ట్ కొంచెం ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కలిపేసి కుక్కర్లో ఒక కుక్కర్లో మామూలుగా అయినా పెట్టండి, నేనైతే ఓవెన్లో పెట్టుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ కుక్ చేద్దాం వీటిని. మామూలు స్టవ్ మీదైనా టెన్ మినిట్స్ సరిపోతుంది. నేను ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేస్తున్నాను. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇది ఉడికిపోయినవి ఇవి మనకి. ఇవి దాదాపుగా వన్ థర్డ్ కుక్ అయిపోతాయి. ఇవి స్ట్రైనర్లో వేసుకొని రెడీ చేసి పెట్టుకుందాము. వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలాగా చూడండి, మనం తాలింపు పెట్టుకోవటానికి ఓ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నేను కళాయిలో వేసి హీట్ చేస్తున్నాను. ఇలాగా ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, కొబ్బరి మెయిన్ అండి దీనికి, కొబ్బరి లాస్ట్లో వేద్దాము. కరివేపాకు, అల్లము, వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. అయితే ఒక నాలుగు ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే అల్లము చిన్న ముక్క, వెల్లుల్లిపాయలు ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ అయితే ఒలుసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇవైతే వేసి ముందు మిక్సీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాము. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ముందుగా మనం తాలింపు దినుసులు వేసుకుందాము.
కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా చీల్చి వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి. ఇవి కొంచెం అల్లం కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాం. దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోండి. మనం ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాము, మీకు సరిపడా చూసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు చక్కగా మెత్తబడిపోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చేటప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా, అవి వేద్దాం. ఇలాగ నేను కొబ్బరి ఉంది కదండి, కొబ్బరికి పైన చెక్కు ఉంటుంది కదా, బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసి పెట్టుకుందాము. అదండి కొబ్బరి మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని మిక్సీలో వేసుకొని సన్న కోరుదాం, సన్నగా తరిగేది. ఇలాగ చూడండి, మనం ఆనియన్ ఫ్రై చేసుకొని వేయించుకుంటున్నాం కదా, ఆనియన్ కూడా కొంచెం బాగా వేగిపోయింది. ఈ స్టేజ్లో మనం గోరుచిక్కుడుకాయ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. మూత పెడదాము. టెన్ మినిట్స్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోమన్నాను కదా, అంటే చూడండి, చక్కగా దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ మాత్రం తేలింది పైకి. ఇప్పుడు దీనిలో మనం దించే ముందు కదా మనం మిక్సీలో వేసి పెట్టుకున్నాము పొట్టు తీసిన కొబ్బరి, పచ్చి కొబ్బరి. ఇది మస్తుగా వేసుకోండి, బీన్స్కి బాగా మంచి కాంబినేషన్ ఇది పచ్చి కొబ్బరి. దీనిలోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. దీనిలోకి మనం కారం వేయనవసరం లేదు. ఎండుమిరపకాయలు వేసుకుని కారం బదులు కొంచెం తక్కువ వేసుకోండి, మరి కారంగా ఉంటే అంత మంచిగా అనిపించదు. చూసుకొని మీకు సరిపడినంత కారం, ఎప్పుడు తినేదానికంటే కొంచెం తక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సరే, టేస్టీ టేస్టీ గోరు చిక్కుడుకాయ ఫ్రై.